నలభై యాభై రోజులలో కంప్లీట్ అయ్యేటువంటి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు, ఉదండపూర్ కరీంనగర్ రిజర్వాయర్లు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టులను కాళ్ళల్లో తవ్వితే నీళ్ళు వస్తాయి, ఈ పాటికి నీళ్ళు వచ్చేటివి. టెండర్లు పిలవట్లేదు. మాట్లాడితే మేము మాట్లాడినామంటే మాట్లాడిన వాళ్ళ వాళ్ళపైన కేసులు పెట్టడం, భయపెట్టియడం, ఏం నేర్చ నేర్పుతున్నారని మీరు? మేము ఎప్పుడు కూడా పాలమూరు ప్రాజెక్టుకు మేము అడ్డం కాదు. kcr గారి నేతృత్వంలో ఎప్పుడు నిర్లక్ష్యం కాలేదు. ఆయన నేతృత్వంలో జిల్లా సస్యశ్యామలమైంది. ఆయన నేతృత్వంలో గుడులు, గోపురాలు, మసీదులు, దర్గాలు, చర్చిలు, అన్ని వర్గాల రైతుల నుంచి మొదలుకుంటే ప్రతి కులము, ప్రతి వర్గము సంతోషంగా ఉంది. ఇవాళ పదకొండు నెలల్లో మీరు గ్రామాలలో ఏం జరుగుతుందో చూడండి, సమీక్షించుకోండి. మా పైన కేసులు పెట్టి ఇవాళ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎందుకు కొడతారయ్యా, చట్టంలో ఎక్కడుంది, మేమైనా తప్పు మాట్లాడినారంటే మాట్లాడిన దానికి నా పైన కూడా కేసు, నాతో పాటు ఉన్నటువంటి మాజీ చైర్మన్ల పైన కేసు. మేమేమైనా సంఘ విద్రోహ శక్తులమా? telangana తెచ్చినోళ్ళమండి మేము. telangana గురించి ప్రాణాలు అర్పించడానికి సిద్ధమైన వాళ్ళం మేము. telangana రాష్ట్ర సాధనలో మాదొక అద్భుతమైనటువంటి పాత్ర ఉంది. పది సంవత్సరాల్లో గెలిచిన తర్వాత ఇంట్లో వండుకోలే మేము. రేయి పగళ్ళు కంటికి రెప్పలా ఉమ్మడి జిల్లాను మేము కాపాడుకున్నాం. అందరు సమన్వయంతో ఉన్నాం. పదకొండు నెలల్లో ఏమి అభివృద్ధి జరిగింది ఉమ్మడి జిల్లాకు చెప్పండి. ఇప్పుడు ఇవన్నీ మీరు సమీక్షించుకోండి. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఎన్ని జీవోలు వచ్చినాయి, ఎన్ని శాంక్షన్స్ అయినాయి, ఎన్ని టెండర్లు అయినాయి చెప్పండి. జోగులాంబ ఆలయానికి కూడా నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేసినాం మేము. ప్రతి దేవాలయానికి ఇచ్చినాం మేము. మీరు ఇవ్వండి, మీరు ఇంకా నిధులు ఇవ్వండి, పెండింగ్ పనులన్నీ మీరు కంప్లీట్ చేయండి. పెండింగ్ పనులు క్యాన్సిల్ చేస్తే ఏమైనా మంచి పేరు వస్తుందా మీకు? పెండింగ్ పనులు క్యాన్సిల్ చేస్తే ఏదైనా అభివృద్ధి జరుగుతుందా? పెండింగ్ పనులు మీరు కంప్లీట్ చేస్తే మీకు కూడా పేరు వస్తుంది కదా. మీరే కదా ఇనాగ్రేషన్ చేసుకునేది. మేము బ్రిడ్జిలు కట్టినాం, టెక్జామ్లు కట్టినాం, మీరు ఇవాళ పోయి ఓపెన్ చేసుకుంటున్నారు. మీ ఆత్మసాక్షికి తెలుసు ఇది ఎవరు చేసిందని. మేము కూడా ఏమంటున్నాం, చేసుకోండి, మేము మా వాళ్ళు ఏం అడ్డుకుంటలేరు. మేము చేసినాం కదా, మేము ఆల్రెడీ టెంకాయ కొట్టినాం, ఆల్రెడీ ఇనాగ్రేషన్ చేసినాం, ఆల్రెడీ ఫౌండేషన్ చేసినాం, మళ్ళీ ఎట్లా చేస్తున్నాం అంటే అంటలేం, చేసుకోండి. కానీ కొత్త పనులు చేయండి, క్యాన్సిల్ చేయకండి పాత పనులు. మాకు పేరు వస్తుంది కదా, ఈ పని చేస్తే ఈ రోడ్డు వేస్తే ఈయన పేరు వస్తుంది, ఈ కాళ్ళల్లో ఈయన పేరు వస్తుంది, అటువంటి కక్షపూరితమని చేయకండి. అన్ని జిల్లాల్లో మర్చిపోతారేమో, మరి మన జిల్లా ఎన్నో దారు అందరు కలుసుకుంటారు కదా, సావు కానో బతుకు కానో. అరే అధికారంలో ఉండి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఇగో మనల్ని మన పనులు తెచ్చిన పనులు క్యాన్సిల్ చేసిండ్రు, మణికొండ రోప్వే క్యాన్సిల్ అయిపోయింది, డ్యూటీపల్లి నుంచి వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్ క్యాన్సిల్ అయిపోయింది, జంగల్ సఫారీ పోయింది, ట్యాంక్ బండ్ మొత్తం అన్యక్రాంతం అయిపోయింది, రోప్వే పోయింది, కోయిల్ సార్ కింద కాలువలు పోయినాయి అనేది చర్చించుకోవడం మాట్లాడుకోవడం నీకేమైనా పేరు వస్తుందా చెప్పండి? మీరు ఒక్కసారి ఒకరోజు ఒక సోషల్ మీడియా మొత్తం చూడండి, ఒకరోజు గ్రామాలు ఏమనుకుంటాం, మీ కార్యకర్తలు నిజమే నిజాయితీ కార్యకర్తలు నీకు నమ్మకమైన వాళ్ళని పిలుచుకొని అడగండి, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మీ నుంచి ఏది ఆశిస్తున్నారు, మిమ్మల్ని ఏది ఆశించి ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చుని ఈరోజు ఏ నమ్మకంతో ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టిన తర్వాత మీరు వాళ్ళు అనుకున్నది చేస్తుండ్రా లేదని చూడండి.